ఇవాళ 4 ఏళ్ళు లోన పోతున్నాయంటే బియ్యము అన్ని కూడా బ్రహ్మాండంగా ఇచ్చి ఉచిత బియ్యము సౌకర్యం బ్రహ్మాండంగా చేస్తున్నాడు.
ఆశ్చర్యంగా ఉంది.
ఇంక అంతకన్నా కావాల్సింది ఏంది? మూడు ప్రధానమంత్రి అంటే అట్టుండాలి.
హ్మ్. అంతే.
ఆ, ఉమ్,
హ్మ్. మనుషులందరూ కులాలతోటి లేదంటే దాంతో కొట్టుకుంటూ ఉంటే ఆయన మటుకు ధర్మం కోసమని.
ఉమ్. గట్టి నాయకుడే.
హ్మ్.
ఉమ్,
గట్టిగా ఎంతో మంది ఎంతో ప్రయత్నం చేస్తున్నా ఆయన్ని, ఆయన మీద కుట్రలు పన్నుతున్నా ఆయనకి ఈశ్వరుడు ఇచ్చినటువంటి ఏదైతే ఉందో అందుకే యోగ పురుషుడు కదా.
ఆ, వరం వరం ఉంది.
వరం ఉంది కదా.
ఆ మహాత్ముడు, ఆ యోగులందరూ సిద్ధి ఆయనకి ఆశీర్వాదం ఇచ్చారు.
హ్మ్.
అదే ఆయనకి కవిషయం అయిపోయింది అది.
హ్మ్.
ఆ,
నిజంగానే లేకపోతే ఓ పక్క ఎన్నెన్ని దేశాలు, మన దేశం లోపల ఎన్నెన్ని కుట్రలు, బయట దేశాల వాళ్ళు ఎన్ని కుట్రలు చేస్తున్నారు.
ఆ.
అసలు మన ధర్మం నిలబడకూడదని చెప్పని కుట్రలు చేసే వాళ్ళే ఎక్కువ కదా.
మన ఆయనకి ఎదురు లేదు, యోగి ఆయన.
అంతే, కర్మయోగి, కారణ జన్ముడు అని కొంతమందిని ఊరకనే అనరు, అంతే.
ఉమ్. అంతే, కారణజన్యుడే.
ఉమ్.
లేకపోతే ఆ రకంగా ఏళ్తామంటే సన్న పని. ఇప్పుడు 3 సార్లు ప్రధానమంత్రి అయ్యాడు, ఇంక చాలు ఆయనకి. ఇంకోసారి కూడా అయితే బాగుండు అన్నట్టుంది.
అయితే చేయాల్సిన ఏర్పాటు.